పిచ్చి పిచ్చి వేషాలు ఆఫ్ చేయకపోతే అని బలంగా మాట్లాడకపోతే తప్ప ఎవడో మాట్లాడలేడు ఎవడు ఇక్కడ. గాంధీ గారిని గౌరవించే దేశమా ఇది? మహానుభావుడు అంబేద్కర్ గారిని గౌరవించే దేశమా అది? దండలేయడం కాదు, పూలాభిషేకాలు చేయడం కాదు. అంబేద్కర్ ఆశయాలు ఉన్నాయి. మొన్న మొన్న మధ్యన మీకు తెలుసు, ఈ రోజున కూడా తెలుగుదేశం పార్టీకి మనం ఇంత సహకరించాం. ముఖ్యమంత్రి గారు మీకు చెప్తా ఉన్నా, మొన్న సభలో కూడా చెప్పాను. ఆ సభలో కూడా ముఖ్యమంత్రి గారు తెలుసు, ముఖ్యమంత్రి గారికి గెలుస్తానన్న నమ్మకం లేదు. 2014 ఎన్నికల్లో నన్ను భోజనానికి పిలిచారు. లోకేష్ గారు కూర్చో ఉన్నారు. ఆయన అడిగిన ఒకటే, ఒకవేళ మన అలయన్స్ గెలవకపోతే జగన్మోహన్ ముఖ్యమంత్రి అయితే మళ్ళీ మనం అండగా ఉండి కలిసి పోరాటం చేయాలని. మనకేం అర్థమవుతుంది? వాళ్ళు మర్చిపోయారు ఈ రోజున. మీకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం కానీ శక్తి కానీ మీకు లేవు. ఇలాంటి దోపిడీ వ్యవస్థని అలాంటి వ్యక్తులు ఎదుర్కొనే ధైర్యం pawan kalyan కు ఉంది, జనసేనకు ఉంది. మొన్న కాకినాడలో కూడా వచ్చిన 2014లో అక్కడ ఒక వైసీపీ ఎమ్మెల్యే పాపం ఒక పేద దంపతుల బిల్డింగ్ని కూలగొట్టేసి, పేద బ్రాహ్మణ దంపతులు ఇల్లు కూలగొట్టేసి షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. నా దృష్టికి వచ్చింది. అలాంటి చాలా వచ్చినాయి. నాకు విసుగు ఎక్కడుందంటే, మీరు పై పై స్థాయిల్లో డబ్బులు సంపాదించుకోండి, కానీ కష్టపడి మధ్యతరగతి మనుషులు, దిగువ మధ్యతరగతి మనుషులు, ఉద్యోగస్తులు, వారి కరప్షన్ తాకూడదు, వారికి ఇబ్బంది కలగని జీవితాన్ని పెట్టాలి. అణిగే కొద్దీ అణిగే కొద్దీ అయ్యానే కొద్దీ ఇంకా తొక్కి తొక్కి ఇలాంటి రాజకీయ వ్యవస్థ వైసీపీ మీద కూడా నాకు ఎందుకు విసుగంటే, నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 కోట్లు తినలేదో అది భగవంతుడికి ఎరుక. కానీ మీ వల్ల మీ పేరు చెప్పి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నా దగ్గరికి ఒకళ్ళు వచ్చి, నా రూమ్లోకి వచ్చి మీరు నన్ను సినిమా చేయాలని ఒకళ్ళు చాలా రూమ్ తీసుకొచ్చి అడిగారు. నేను ఆ రోజున ఒకటే అనుకునేది, 2007లో నాలాంటి వాడికే ఇన్ని కోట్ల మందికి తెలిసిన వాడిని, నా కోసం ప్రాణాలిచ్చే కోట్లాది అభిమానులు ఉన్నవాడిని, మీరు నన్నే మాట్లాడితే సగటు మనిషి మీరు వీళ్ళంత బాధ పెడతారన్న నాకు ఆ రోజు కోపం వచ్చింది. ఎవరైనా సరే, ఏ నాయకులైనా సరే, మీ ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ మీ వర్గాలకు పెట్టుకోండి, మీ గొడవలు ఉండేది అర్థం చేసుకుని పెట్టుకోండి. మీ ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ గోదావరి జిల్లాకి తీసుకొస్తే మటుకు తన్ని తగలేసి గోదావరిలో కలిపేస్తాం, జాగ్రత్త. మేము ప్రజాస్వామ్యబద్ధంగా బతికే వాళ్ళం. బాంబులతోటి, వేట కడవలతోటి, బలిసలతోటి, గంట గొడ్డలతోటి మీరు బెదిరిస్తే బెదిరించడానికి మేము ఏ ఉప్పు కారం తెలియనుకున్నాను, మా పౌరుషాలు ఉండవా మాకు? ఏమనుకుంటారు? మీ అందరికీ ఎవరికైనా ఒకటే మాట, ముఖ్యమంత్రి గారికి కావచ్చు, ప్రతిపక్ష నాయకుడికి కావచ్చు, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా యుద్ధం చేస్తే మేము ప్రజాస్వామ్యబద్ధంగా యుద్ధం చేస్తాం. మీరు అలా కాకుండా ముఖ్యమంత్రి గారు వ్యవస్థను అడ్డం పెట్టుకొని మీరు ప్రజాస్వామ్యాన్ని దోపిడీ చేస్తే, మీరు ఫ్యాక్షన్ రాజకీయాలతోటి మిగతా వాటితోటి మీరు ఇబ్బందులు పెడితే జనసేన పార్టీ తరపున pawan kalyan నేను ప్రజా ఉద్యమాల నుంచి మిమ్మల్ని నలిపేస్తాం, మిమ్మల్ని ప్రవాహంలో కలిపేస్తాం. నేను అన్నిటికీ తెగించి వచ్చిన వాడిని, ప్రాణ భయం లేని వాడిని. రకరకాలుగా బెదిరింపులు, ఏ బెదిరింపుకి